ఓం శ్రీ సాయిరామ్. 1968వ సంవత్సరం జూలై నెల సనాతన సారథిలో శ్రీ సత్యదాస్ గారు రచించినటువంటి దివ్య పాద పద్మము కవిత గురించి తెలుసుకుందాం. సాయిరామ్. ఓ దివ్య పాద పద్మయుగళమా, నా శరముంచెద నీ సన్నిధి, నే స్పృశించెద అతి సౌమ్యముగా అందుకో నా కృతజ్ఞతల్. స్వామిన్ భువిపై నిలిపితివీవు, స్వామిన్ భువిపై నిలిపితివీవు, నీ స్పర్శచే భువి పులకించి వచ్చని పరుపువలే పచ్చని పరుపువలే సంతోషమే ఇలపై పరుగులు తీసి నీ పదము మృదు వనరచుటకు తారల్ దిగె భువికిన్ గ్రోలెన్ నీ పద మధురిమ. సైకతముపై నీ ముద్రల గోపీ జనముల్ మనసార ముద్దిడిరి, జిజ్ఞాసుల మది తత్తరంబు భాసి బాటన్ దీటుగా చాటిదవీవు. నీ మృదు మంజుల రవము నిర్మల నిశీత నిశ్శబ్ద భేదమున్ భేదించి అతని గూఢంబైన సత్యంబు చూపున్ మిరుమిట్లు గొలుపు రవికాంతి చూపు గవాచి తెరచున్. ఆతుల దరిజేరి బాధల్ బాపి, ఆతుల దరిజేరి బాధల్ బాపి అశ్రుల ఇంకింపజేసేదవు. మానవుని వనరంబుగా మార్చని అసుర గుణముల్ మచ్చిక చేసి మానవత్మన్ బ్రోచెదవీవు. భువన భోంతరాళమునకు సోపానం వీవు, భువన భోంతరాళమునకు సోపానం వీవు. ప్రతి మనస్పందనం వెరుంగుదువు నీవు, అహంకార మమకారములను తొలగించెదవీవు. నీ ప్రతి చలనముక మృదు మృదంగవరమై దిమికతయని దిగంతరముల మోగి నిద్రిత మానవాళిన్ మెలుకొల్పు. సుఖశాంతుల నిలయమౌ నేను నే నిరతం ఎడబాయను ఓ పాదపద్మమా. నీ దర్శనకై దప్పికొన్న పరితప్త హృదయంబుల పిపాస బాపి సప్త సాగరంబుల త్రుటిన్ లఘింతువే. రమ్ము ఇదే నా హృదయవాటిక, రమ్ము ఇదే నా హృదయవాటిక. నా తప్పొప్పుల తోరణంబు కట్టితిన్, నా తప్పొప్పుల తోరణంబు గట్టితిన్, మదీయ మదిన్ వత్తిలేని దీపంబు పెట్టితిన్. పావన సుందర ఆనంద జ్యోతిని ప్రసాదించి పారద్రోలము నా విషాదాంధకారమున్. పావన సుందర ఆనంద జ్యోతిని ప్రసాదించి పారద్రోలము నా విషాదాంధకారమున్. ఇట్లు సత్యదాస్. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్. సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
జై భల భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి మరొక భగవద్గీత ఛానల్ను నా చేత స్వామి చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.